అందరికీ నమస్కారం. రామకృష్ణపూర్ చిరకాల కోరిక అయినటువంటి క్యాతనపల్లి రైల్వే గేటు బ్రిడ్జి ఇటీవల కాలంలోని పొన్నూరు ఎమ్మెల్యే, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ గారు ప్రారంభించారు. అయితే ప్రధానంగా ఇక్కడ రామకృష్ణపూర్ నుండి మంచిర్యాలకు వెళ్ళే దారిలో, అలాగే రామకృష్ణ మంచిర్యాల నుండి రామకృష్ణపూర్కు వచ్చే దారిలో క్రాస్ రోడ్ ఎక్కువగా ఉందని చెప్పేసి ఇక్కడ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పేసి జర్నలిస్టు తెలుగు దినపత్రిక అండ్ టీవీ మీడియా న్యూస్ ద్వారా సంబంధిత are and B అధికారులకు తెలియజెప్పడం జరిగింది. వాళ్ళు వెంటనే స్పందించారు అధికారులు. ఇటీవల రెండు మూడు రోజుల క్రితమే ఈ బ్రిడ్జి పైన మూల మలుపు వద్ద హెచ్చరిక బోర్డులు, రోడ్డు ప్రమాదాలు జరగకుండా క్యాష్ అండ్ బోర్డులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువైపుల రెండు వైపులా రామకృష్ణపూర్ నుండి మంచిర్యాల వెళ్ళే ప్రధాన రోడ్డు ప్రాంతంలో, అలాగే మంచిర్యాల నుండి రామకృష్ణపూర్కు వచ్చే ప్రధాన స్థలం వద్ద రోడ్డు వద్ద ఈ సూచికలు, ప్రమాద సూచిక, రోడ్డు ప్రమాద సూచిక బోర్డులు ఏర్పాటు చేశారు. ఈ విషయంలో మేము ఒకటి చెప్తున్నాం, ఇప్పటికైనా కూడా సంబంధిత అధికారులు ఇంకా మరింత ఎక్కువగా ఇంకా స్పీడ్ బ్రేకర్లు కూడా ఏర్పాటు చేయాలని ఇక్కడ స్థానిక ప్రయాణికులు, ప్రజలు కోరుకుంటున్నారు. ఏది ఏమైనా కూడా జర్నలిస్టు పత్రిక టీవీ ద్వారా సంబంధిత అధికారులు స్పందించడం పట్ల మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే ఈ ఏర్పాటు చేయడం వల్ల స్థానికులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ బ్రిడ్జి మీద నుండి నడిచి వెళ్ళే వాళ్లకు అలసట రాకుండా కూర్చోవడానికి బెంచీలు కూడా, సిట్టింగ్ బెంచీలు కూడా ఏర్పాటు చేశారు. అదే విషయంలో ఇక్కడ ఇంకా స్థానిక ప్రజలకు లైటింగ్ విషయంలో కూడా అతి త్వరలో తొందరగా ఏర్పాటు చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. Thank you.
Audio.